తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు ముహూర్త పండితులు బ్రహ్మశ్రీ sishtla siddhanti గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రత్యేకంగా మిథున రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నాం ఈ సంవత్సర ఫలితాల్లో భాగంగా.
తప్పకుండా తల్లి. మిథున రాశి వారికి విశ్వాసనామ సంవత్సరంలో సంవత్సర ఫలితం తెలుసుకోవడానికి ముందుగా గ్రహ సంచారాలు, గ్రహగతులు ఏ రకంగా ఉన్నాయో వీళ్ళకి ఒకసారి పరిశీలిద్దాం. మిథున రాశిలోకి అసలు ముందు ఎవరు వస్తారు అని పరిశీలించుకుంటే మృగశిర నక్షత్రంలోని 3, 4 పాదాల వాళ్ళు, ఆరుద్ర నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాల వాళ్ళు, అదే సందర్భంలో పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదాలు, 1, 2, 3 పాదాలు, వీళ్ళందరూ కూడా మిథున రాశిలోకే వస్తారు. ఇక వీరికి ఈ సంవత్సరం ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ముందుగా గ్రహగతులు ఒకసారి మనం పరిశీలిస్తే, గురుబలం లేక ఇబ్బంది పడుతున్నటువంటి మిథున రాశి వారికి ద్వాదశంలో వ్యయంలో వృషభంలో ఉన్నటువంటి దేవగురువు అయినటువంటి బృహస్పతి సంచార రీత్యా జన్మరాశిలోకి మారటం చూస్తున్నాం ఈ సంవత్సరం.
గ్రహగతులు.
అది మే నెలలో. ఇప్పుడే సరస్వతీ నది పుష్కరాలు కూడా అని చెప్తాం.
వస్తుంది.
ఇక శని పరిస్థితి తీసుకుంటే గోచారంలో మిథున రాశి వారికి నవమంలో ఉన్నటువంటి శని మారి దశమంలోకి రావటం, అందున మీనరాశి ప్రవేశం చూస్తున్నాం. అంటే మిథున రాశి వారికి దశమం అంటే 10వ ఇంట్లోకి ఈ యొక్క శని మారుతున్నాడు. తదుపరి రాహువు తాను దశమంలో ఉన్నటువంటి రాహు వక్ర సంచారంలో నవమంలో కుంభంలోకి మారుతున్నాడు. ఇక కేతువు పరిస్థితి తీసుకుంటే ప్రధానంగా కన్యలో అర్ధాష్టమంలో మిథున రాశికి ఉన్నటువంటి కేతువు తృతీయంలోకి సింహంలోకి మారుతున్నాడు. ఇది ముందుగా గ్రహస్థితి.
ఫస్ట్.
దీని ఆధారంగా మిథున రాశిలో ఉన్న అందరికీ గురించి తెలుసుకుందాం. ముందుగా విద్యార్థుల గురించి తెలుసుకుందాం. విద్యార్థుల్లో ఇప్పటి వరకు 70, 75 మార్కుల్లో ఉన్నటువంటి విద్యార్థులు బాగా చదివానమ్మా 75 వేశారు ఎందుకు అని కొంతమంది పిల్లలు అంటూ ఉంటారు. వాస్తవంగా వాళ్ళ తప్పు కూడా ఉండదు. అన్నీ రాసినా ఒక్కొక్కసారి అనుకున్నంత రావు కదా.
కరెక్ట్. అవునండి.
అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి పరిస్థితి మారుతుంది. 90లు వస్తాయి. చదువులో చాలా మేధస్సు జ్ఞానంతో ఉంటారు. ఇంకా మిథున రాశిలో ఇంకో గొప్పతనం ఏంటంటే ప్రవేశ పరీక్షల్లో ముందు వరుసలో ఉంటారు. టాప్ ర్యాంకుల్లో ముందు వరుసలో ఉంటారు. ఎందుకంటే సాక్షాత్తు దేవగురువే మరి జన్మరాశిలో ఉంటాడు. విపరీతమైన మేధస్సు జ్ఞానాన్ని ఇస్తాడు.
ఓ.
ఇప్పుడు 4 ప్రశ్నలు, ఒకటే ప్రశ్నకి 4 సమాధానాలు దగ్గరగా ఉన్నాయి. ఏది పెట్టాలి అంటే టక్మని పెడతారు మిథున రాశి వాళ్ళు.
దీనికి విచిత్రం, మేషరాశి వాడు కన్ఫ్యూజ్ అయిపోయి టైం అయిపోతుంది, మిథున రాశి వాడు సెకండ్లో పెట్టేస్తాడు. అంటే ఆ మేధస్సునిచ్చే గురువు విశేష బలంగా ఉంటాడు.
గురువు అనుగ్రహం ఉన్నారు.
అది విద్యార్థుల ప్రతిభకు తార్కాణం. ఇదే సందర్భంలో ప్రవేశ పరీక్షల్లో ముందు వరుసలో ఉంటారు. విదేశీయానానికి ఎలాంటి ఆటంకం లేదు, ధైర్యంగా వెళ్ళిపోతారు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఇబ్బందులు ఉండవు. కొంతమందికి వెళ్తారండి, మళ్ళీ అక్కడేమైనా ఇబ్బంది పడతారా, అలాంటిది రాదు. అంటే వీళ్ళకి దాదాపుగా అంతా కూడా వడ్డించిన విస్తరి స్థాయిలో ఉంటుంది.
ఓ.
ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్న మిథున రాశి వారికి ఉద్యోగం వస్తుంది. ఇక్కడైతే ఇక్కడ, విదేశాల్లో ఉన్నా వస్తుంది. గత సంవత్సరం వెళ్ళిపోయాడు విదేశాలు అనుకుందాం కాసేపు, అలాంటి అతనికి కూడా ఉద్యోగం ఇప్పుడు వస్తుంది. ఇంతటి టఫ్లో కూడా భలే వచ్చింది ఇతనికి అనుకుంటారు కొంతమంది.
అవును,
అంటే ప్రతికూలంలో కూడా అనుకూలంగా మారటం కదా, అదొక అదృష్టం మిథున రాశి వారికి గురువు ద్వారా సంక్రమిస్తుంది.
పరిస్థితులు
ఒకే ఒకటి ఏంటంటే తండ్రికి అనారోగ్య సమస్య ఉంటుంది. తండ్రికి అనారోగ్య సమస్య ఖచ్చితంగా ఉంటుంది. అతని తండ్రి వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే మటుకు చెప్పలేము, అది ఏ స్థాయికైనా వెళ్ళిపోవచ్చు తీవ్రంగా. అసలు తండ్రికి అనారోగ్యం అనేది వస్తుంది. ఆ తండ్రి జాతకంలో, మిథున రాశి వారి తండ్రి జాతకంలో బాగుంటే మటుకు ఇబ్బంది లేదు. అతని వ్యక్తిగత జాతకం బాగుంటే తట్టుకుంటాడు, అంత తప్ప ఇతరత్రా ఏం లేదు.
తట్టుకుంటారు.
విద్యార్థులందరికీ బాగుంటుంది, ఉద్యోగస్తులకి బాగుంటుంది, ప్రమోషన్ వస్తుంది. అదే సందర్భంలో పదోన్నతి అంటాం, పదోన్నతి వస్తుంది. అలా కాదు, ఇది ఉద్యోగం చేస్తూ ఇప్పుడు 20 లక్షల్లో ఉన్నాడు, 30 లక్షలు ఇంకో కంపెనీలోకి వెళ్దాం అని ప్రయత్నం చేసినా వెళ్ళిపోతాడు, వస్తుంది. మొదటి ప్రయత్నంలోనే వస్తుంది.
వెళ్తారు.
అంటే ఉన్న స్థితి నుంచి పై స్థాయికి వెళ్ళిపోతాడు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యాపారం అప్పటి వరకు మందకొడిగా ఇబ్బందులు పడుతూ ఆదాయం ఖర్చు సమానంగా ఉంటూ ఏదో నెట్టుకొస్తూ ఉంటారు కదా.
సాగుతుంది.
అది కూరల బండి వాడి దగ్గర నుంచి కోట్ల వరకు ఎవరికైనా. ఇప్పుడు ఎంత చెట్టుకి అంత గాలి అన్న చందంగా 100 కోట్లు ఉన్నవాడికి ఇంకో 100 కోట్లు అప్పు చేస్తాడమ్మా వ్యాపారంలో. చాలామంది ఏమనుకుంటారు, వాడికేంటి 100 కోట్లు ఉందిగా అనుకుంటారు.
చేయగలుగుతారా?
ఈ 100 చూపించి ఇంకో 100 తెచ్చుకుంటాడు, 200.
కానీ
వాడి తల మీద భారమే కదా, అది కట్టాలి కదా. అలాంటి ఒత్తిడి ఉన్నవాడు, ఎంతటి ఒత్తిడి ఉన్నవాడైనా తట్టుకుంటారు. ఇక్కడి నుంచి వాళ్ళకి బాగుంటుంది. చేస్తున్న వ్యాపారంలో వ్యాపార దాన్ని వృద్ధి అంటే టర్న్ ఓవర్ అంటాం. సంవత్సరం ఒక నెలకు వచ్చేటప్పటికి 20 లక్షలు జరిగేది ఉన్నటువంటి 40 లక్షలకు 30 లక్షలకు వెళ్తుంది, నెల టర్న్ ఓవరే.
అవును.
ఆ రకంగా వ్యాపారం కూడా వృద్ధిలోకి వెళ్తాడు. మరి నిర్మాణ రంగం, కళారంగం, ఏ రంగంలో ఉన్న వారికైనా దాదాపుగా మిథున రాశి వారికి చాలా బాగుంది.
బాగుంటుందంటారా?
రాజకీయ రంగం కూడా చెప్పుకుంటాయి. చివరి రాజకీయ రంగం చెప్తున్నాం అన్ని రాశులు. రాజకీయ రంగంలో ఉండే మిథున రాశి వారికి ఇబ్బందుల నుంచి బయటకు వస్తారు.
ఓ.
ఇబ్బందులు ఏమన్నా ఉంటే, ఇతరత్ర ఏమన్నా గొడవలు కానీ కోర్టు కేసులు కానీ ఉంటే ఆ కోర్టు కేసులు కొట్టేయడం జరుగుతుంది. బయటకు వస్తారంటే అర్థం అదే, అన్ని రకాలా బయటకు వస్తారు. ఇప్పటి వరకు దూరంగా పెట్టినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి మిథున రాశి వారి దగ్గరికి కొత్త వాళ్ళు వచ్చి చేరతారు, స్నేహితులు, బలం పెరుగుతుంది.
అబ్బో!
ఆ రకంగా రాజకీయంలో ఉన్న వాళ్ళకి మంచి అంటే టర్న్ మారిందని చెప్పచ్చు.
బాగుంటుందండి. దశ తిరుగుతుందంటారు.
అది బాగుందని చెప్పాలి.
అదే మొత్తం మీద బాగుంది ఈ సంవత్సర ఫలితాలు అన్నారు కదా!
మిథున రాశిలో ఉండేటువంటి వారికి చాలామందికి బాగుంది. అంటే ఎవరికి కూడా అంటే అన్ని రంగాలు మనం అన్నీ స్పృశించాం.
ఇబ్బంది అనేది లేదు. అవునండి.
విద్యార్థులు, వృత్తి రంగం, వ్యవసాయం, కళారంగం, నిర్మాణ రంగం, రాజకీయం, ఇట్లా ఏ రంగంలో ఉన్న వారికైనా మిథున రాశి వారికి ఎప్పటి నుంచో కొంత ఇబ్బంది పడుతూ అనుకున్న పని వాయిదా పడుతూ ఉన్నటువంటి స్థితి నుంచి ఇక్కడి నుంచి వాళ్ళ స్థితి మారుతుంది.
రాజకీయం.
ఇంకా చెప్పాలంటే వీరింట శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మిథున రాశి వారింట ప్రత్యేకంగా శుభ కార్యక్రమాలు, మంగళకరమైన కార్యక్రమాలు జరుగుతాయి. దాన ధర్మ దైవ కార్యాలు ఎక్కువ చేస్తారు వీళ్ళు. మంగళకరమైన కార్యక్రమాలు అంటే వీళ్ళు పిల్లల పెళ్ళి అవ్వచ్చు, పెళ్లి కాని మిథున రాశి వాళ్ళకి పెళ్ళి అవుతుంది, పెళ్ళి అయ్యి సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది.
ఓ ఇవన్నీ.
ఇవన్నీ మంచిదే కదా, మంగళకరమైన కార్యక్రమాలు. అదే సందర్భంలో ఇప్పటి వరకు ముడిపడకుండా ఆగిపోయి ఇల్లు కొందాం అనుకున్నవాడు ఇల్లు కొనుక్కుంటాడు. వాహనం లేదు కొనుక్కుందాం అనుకున్నాడు వాహనం కొనుక్కుంటాడు. అట్లా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతాయి. అదే సందర్భంలో ఎక్కడైనా ఒక పూజ జరుగుతున్నా ఇతను డొనేషన్ ఇచ్చేస్తాడు.
ఓ
అంటే ఆ దైవ సంబంధంగా కూడా ముందడుగులో ఉంటాడు. అట్లా మంగళకరమైన కార్యక్రమాలు ఇంట బయటను జరుగుతాయి.
గురువు అనుగ్రహం. మరి
మంచి పేరు వస్తుంది. ఇంకోటి విచిత్రం ఏంటంటే వీళ్ళకి మంచి పేరు కూడా వస్తుంది. సంఘంలో గౌరవం, కీర్తి, రాజపూజ్యం చాలా ఎక్కువ ఉంటాయి. సమ్మోహన శక్తి కూడా ఎక్కువ ఉంటుంది. ఇబ్బంది లేదు, చాలా బాగుంటుంది.
మరింత మెరుగైన ఫలితాలు అందుకోవాలంటే ఏమైనా పరిహారాలు చేసుకుంటే మంచిదా అండి?
మిథున రాశి వారు ప్రధానంగా మరింత మెరుగైన ఫలితాలు అంటే కేవలం వీళ్ళకి నవమరాహు అదొకటే చిన్న ఇబ్బంది. దశమంలో శని కాబట్టి ఉద్యోగస్తులకు వచ్చేటప్పటికి ఎట్లా వస్తుందంటే ఈ దశమంలో శని ఉండటం ద్వారా కష్టం కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ కష్టపడాలి.
అంటే ప్రతిదీ స్వార్జితం అంటాం. ఇప్పుడు రూపాయి కష్టపడితే రూపాయి వస్తుంది, 2 రూపాయలు కష్టపడితే 2 రూపాయలు వస్తుంది కొంతమందికి. అట్లా కాకుండా విచిత్రం కొంతమంది రూపాయికి 5 రూపాయలు వస్తాయి. ఇక్కడ మిథున రాశి వారికి ఏంటంటే శని దశమంలో ఉన్న కారణం చేత ప్రతిదీ స్వార్జితమే, బయట నుంచి ఏం రాదు, వీళ్ళు సంపాదించుకునేది.
కష్టపడాలి, కష్టార్జితం.
రాజకీయంలో రంగంలో ఉన్నవాడికి ఇంకో ఓటు రావాలమ్మా, వాడి సంపాదన అదేగా. రాజకీయంలో వాడి ఇన్కమ్ ఏంటంటే కరెక్ట్గా చెప్పాలంటే ఓటే. ఇవాళ 10 ఓట్లు ఉన్నాయి, రేపు 20 ఓట్లు పెంచుకోవాలి.
సంపాదించుకోగలగాలి.
పెంచుకోవాలంటే అతని స్వార్జితమే, ఎవరినో నమ్మితే రావు. ఇక్కడ ఏం చేయాలి మరి? దశమంలో ఉన్నాడు, ఉద్యోగంలో ఉన్నవాడు ఉదాహరణ మేనేజర్ మెచ్చుకున్నాడు పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం మెచ్చుకోవాలంటే నువ్వు చేస్తేనే వస్తుంది. ఎవరికో నీ పని అప్పచెప్పావా అది పోతుంది. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే ఖచ్చితంగా బాగుంది, ఇంకా బాగుండాలి అని కదా మీరు అడిగిన మంచి ప్రశ్న.
ఖచ్చితంగా శనికి సంబంధించి ఒక్కసారైనా దానం ఇవ్వాలి. శని దానం ఇస్తే చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే గురుబలం ఉంది, యోగిస్తున్నాడు గురువు. ఇలాంటి టైంలో చేసే మంచి పని ద్వారా శని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఉంటుందంటారు.
వృత్తి స్థానంలో కొంతమందితో గొడవ వస్తుంది వీళ్ళకి, మిథున రాశి వారికి. వ్యాపారస్తులైతే వ్యాపారంలో గొడవలు వస్తాయి, భాగస్వాములు ఉంటారు వ్యాపారంలో. లేదు వ్యాపారస్తులు ఇద్దరు ఉన్నారు, ఇదో షట్టర్ ఇదో షట్టర్ పక్క పక్కన ఉన్నాయి, వీళ్ళు రోజు మిత్రులుగా ఉన్న వాళ్ళు గొడవ పడతారు. అందుకని ఈ చిన్న ఇబ్బందులు కూడా ఈ చేయడం ద్వారా పోతాయి. శనిదానం అది ఒక్కటి చేస్తే ఇబ్బంది ఏముండదు. మొత్తం మీద మిథున రాశికి చాలా బాగుంది.
చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా.